హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. మొన్నేమో డీమార్ట్కి వెళ్ళినాం, నిన్నేమో స్టార్ మార్ట్కి వెళ్ళినాం అనమాట. ఇంకా చిన్న చిన్న సరుకులు అండి, ఇంట్లో మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం కదా, అవైతే తీసుకొచ్చుకున్నాం అనమాట. టెన్ డేస్కి ఒకసారి తీసుకొచ్చుకుంటాను కదా, ఎక్కువ ఎక్కువ తేనండి, ఎప్పుడు తెచ్చినా ఇట్లనే తీసుకొచ్చుకుంటాను. నేను ఏం తెచ్చుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే అది పుట్నాల పప్పు అంటారు కదండి, అది కేజీ తీసుకున్నాను. కొబ్బరికాయ తీసుకున్నాను. కరివేపాకు ఫ్రెష్గా ఉంటుందండి, మంచి స్మెల్. ఆకుకూరలు అంటేనే స్టార్ బజార్లో సూపర్గా ఉంటాయి, నీట్గా మంచిగా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను, బొరుగుల ప్యాకెట్ ఒకటి తీసుకున్నారు, మర్మ మర్మరాలు అంటారు కదండి అవి. నెక్స్ట్ టమాటోస్ అయితే ఒక మూడు తీసుకున్నానండి. కేజీ వచ్చేసి ఒక ఎయిటీ రూపీస్ ఉంది. నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఆ మరమరాలు తీసుకున్నా కదా, దాంట్లో మనం బేల్ పూరి చేసుకుందామని చెప్పేసి నేనైతే ఒక టమాటోస్ తీసుకున్నాను, లేకుంటే తీసుకునేదాన్ని కాదు అసలు. టమాటోస్ రేటు పెరిగిందంటే అసలు తీసుకోనండి నేను. బేల్పూరి చేసుకొని తినొచ్చు, మంచిగా స్పైసీగా బాగుంటుంది అని చెప్పేసి అట్లా తెచ్చుకున్నాను. ఇంకా చెప్పులు చూసారా అండి, స్టార్ బజార్లో సూపర్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి. అదొక త్రీ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను మా అబ్బాయికి, బిస్కెట్స్ తీసుకున్నాను, ఆయిల్ ప్యాకెట్, మరమరాల ప్యాకెట్, ఒక కొబ్బరికాయ, కొబ్బరి పులావ్ చేద్దామని చెప్పేసి కొబ్బరికాయ తీసుకొచ్చాను. పెసరపప్పు తీసుకున్నాను, పుట్నాల పప్పు, ఆయిల్ ప్యాకెట్. నెక్స్ట్ ఇంకా అంతే, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి అయితే మాకు ఒక వారం వస్తాయండి అంతే. ఇంకా ఆయిల్ ప్యా ప్యాకెట్ అయితే ఒక సెవెన్ డేస్ అట్లా వస్తుంది. నేను ఆయిల్ బాగా యూస్ చేస్తాను కదా. ఓకే, ఇక్కడ చూసారా నేను అన్నీ సర్దుకున్నాను. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. వెళ్తున్నప్పుడే సెవెన్ అవుతుంది, అసలు ఎందుకో తెలియదు కానీ ఇంకా సాయంత్రం కంప్లీట్గా అవ్వ ముందుకే సెవెన్ అవుతుందండి. వెలుతురు బాగున్నప్పుడే సెవెన్ అవుతుంది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఇంకా టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. నేను పప్పు చేస్తున్నాను. పప్పులు ఉండాలి అండి ఇంట్లో మాకు రెగ్యులర్గా. మా అబ్బాయి అయితే ఇక పప్పుతో తింటాడు అప్పుడప్పుడు. ఇంకా మాకు కూడా అనిపిస్తుంది కదా పప్పు ఉంటే బాగుండు అని. ఇంకా కూరగాయలు అయితే అసలు కొనేటట్లు ఇవ్వండి, అస్సలు మంచిగా ఉండట్లేవు, వడబడ్డట్టుగా ఉంటున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బోరు కొడుతుంది అంతే. ఇంకా కూరగాయలు రొటీన్ అయిపోయింది, కూరగాయలు దేబుద్ది కావట్లేదండి అసలు. మండే మార్కెట్కి వెళ్ళినా సరే ఆకుకూరలు ఒక రెండు మూడు అట్లా తీసుకొచ్చుకుంటున్నాను అంతే. ఇంకా గోంగూర తీసుకొచ్చాను కానీ దాన్ని అయితే కట్ చేయలేదండి, అట్లనే పెట్టాను. దానికి టైం ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇంకా అంతే, ఆకుకూరలే తీసుకొస్తున్నాను. చట్నీ ఒకరోజు, చికెన్ వారానికి టూ టైమ్స్, పప్పు ఒక టూ టైమ్స్, చట్నీ, ఇట్లా ఫ్రైడ్ రైస్లని ఇట్లా అయిపోతుంది. స్పెండ్ చేస్తున్నాం వారం మొత్తము.
ఇంకా కూరగాయలు అయితే అసలు చెప్పాను కదా, అయ్యి తినబుద్ధి కావట్లేదు, మస్తు బోరుగా ఉంది. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, పప్పు అయితే తాలింపు చేస్తున్నానండి. ఫ్రెష్ కరివేపాకు చూపించాను ఇందాక. పప్పులో అలాంటివి వేసుకుంటేనే మంచిగా టేస్టీ ఉంటుందండి. చాలా బాగుంది. పెద్ద పెద్ద ఆకులు మంచిగా ఉన్నాయి అన్నమాట, నీట్గా అసలు బాగుంటుంది. స్టార్ బజార్లో ఏదైనా సరే ఆకుకూర కొంచెం రేటు ఉంటుంది, బట్ అంత టేస్టీ ఉంటాయి కూరలు కూడా. సరే ఓకే, ఇంకా తాలింపు అయితే అయిపోయింది ఆల్మోస్ట్. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడు.
ఇంకా షాపింగ్.
షాపింగ్ పోయి వచ్చిన తర్వాత డబ్బులు మిగులుతాయి కదా అండి, అట్నే పౌచ్లో పెట్టేసి పక్కన పెట్టేసాను. మా అబ్బాయి అయితే తీసి ఆడుకుంటున్నాడు. ఒక హండ్రెడ్ నోట్ అయితే మంచిగా కొంచెం అయితే చినిగింది, ఫోల్డ్ చేస్తాం కదా అట్లా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి అట్లా ఎంపేసిండండి కొంచెము. దానికి ఏదో ఒక ప్లాన్ చేసి దాన్ని అయితే ఇక వేరే చోట ఇచ్చేయాలి అనమాట. ఓకే, ఇక్కడ అంతే అండి. మా బాబు అయితే చింపాడు కంప్లీట్గా, కానీ అట్లా కొంచెం కొంచెం ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి అయితే ఆయనకు మలచడం రాక అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. చూడండి డబ్బులు కనిపిస్తే అట్లనే ఆడతాడు, ఇవ్వనే ఇవ్వడండి మా అబ్బాయి అయితే. సరే మా అబ్బాయి అయితే మంచిగా ఆడుకుంటున్నాడు, అస్సలు ఏడవడండి నా తండ్రి, బంగారు తండ్రి, అస్సలు ఏడవడు, చికాకు చేయడు అస్సలు. అంతే, ఇంకా ఆయనకు టైంకి పాలు ఇవ్వాలి, కొంచెం అన్నం తినిపించాలి, హ్యాపీగా ఆయన కళ్ళ ముందు తిరగాలి అంతే. నన్ను చూసుకుంటూ ఆడుకుంటాడండి, మేమిద్దరం కనిపించాలి, మమ్మల్ని చూసుకుంటూ ఆడుకుంటాడు అంతే. ఇంకా కనిపించకపోతే ఏడుస్తాడండి. నేనైతే మా నాన్నను వదిలేసి మండే మార్కెట్ కూడా వెళ్ళలేను, ఇరవై నిమిషాలలో పోయొస్తాను, అయినా సరే నేను అసలు ఇరవై నిమిషాలు కూడా వదిలేనండి. పిల్లలు ఉన్నప్పుడు అంతే అనిపిస్తుంది, ఇంకా లేనప్పుడు అంటే దేవుడు ఎరుగు ఆ సంగతి. కానీ ఇంకా ఉన్నప్పుడు అయితే అసలు నేనైతే ఫైవ్ మినిట్స్ కూడా వదిలేను మా బాబుని అయితే. నన్ను కూడా అంతే, మా నాన్న అయితే మమ్మల్ని ఇద్దరిని అస్సలు మిస్ చేసుకోడు, ఒక టూ మినిట్స్ కూడా అస్సలు. మమ్మీ ఏది మమ్మీ ఏది అని అడుగుతూ ఉంటాడండి అంతే. ఇంకా బాండింగ్ అనేది అలా ఉంటుంది, ఎఫెక్షన్ అనేది పేరెంట్స్ పిల్లలకి మధ్య. మా అబ్బాయి అయితే మరీ అండి అంతే. ఇంకా చూడండి నేను ఇక్కడ ఉన్నా కదా, ఇంకా నన్ను చూసి ఆడుకుంటా ఉంటాడు అంతే. నేను కనిపించకపోతే అడుగుతాడు. ఓకే అండి, ఇక్కడ పప్పు అయితే ఇంకా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఉడికించాను కదా, పసుపు అయితే అయిపోయిందండి. కొంచెమే ఉండే ఆ పసుపు వేసి కలుపుతున్నాను. చీకట్ల బయటికి ఇంకా కిందకి దిగి వెళ్ళాలి, ఎవరు వెళ్తారని చెప్పేసి ఉన్నది వేసి వండుతున్నాను. పప్పు కాబట్టి కొంచెం ఎల్లో ఇష్గా ఉంటుంది కదా, కవర్ అయిపోయింది. వేరే కూరలు అయితే కొంచెం వైట్గా కనిపిస్తాయి కదా అండి. ఆ వైట్గా కనిపించకుండా పప్పు అనేది మనకి మంచిగా ఒక కలర్ స్ట్రక్చర్ ఇస్తుంది అన్నమాట. బాగుంది. ఇంకా పప్పు తాలింపు అయితే పెట్టేశాను. చూసారు కదా, గ్యాస్ పొయ్యి ఎప్పుడు నీట్ చేస్తానే ఉండాలి. ఇక్కడైతే ఇక రైస్ కూడా పెట్టానండి. రైస్ కొంచెమే పెట్టాను, నేను చపాతీ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా చూడాలి, ఈ వీడియో అయిపోయిందనుక చూస్తాను ఎలా ఉంటుందో అని అనుకున్నాను. అంటే అన్నం కూర చేసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే చపాతీ చేసుకుంటా అనుకున్నాను, బట్ చేయలేదు అండి. ఇంక ఇవన్నీ చేసి వాళ్ళకి అన్నం పెట్టిన తర్వాత పోనీలే కొంచెం వేసుకొని తింటే మన పని కూడా అయిపోతుంది కదా, మళ్ళీ చపాతీ ఎందుకు, దీని కొరకు పిండి పిసకాలి చేయాలి, అంత ప్రాసెస్ అనిపిస్తుంది అండి. అంతే ఇంకా అట్లనే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తాను.
ఇక్కడ చూసారా, పప్పు అయితే ఒక మంచిగా ఆయిల్లో వేగింది. ఇలా వేయించుకున్న తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందామండి. కారం కారం పప్పే నేను వండేది కాబట్టి కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి కారం అనేది. పెసరపప్పు గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది. అంటే కొంచెం వేసుకుంటే ఎట్లుంటుంది, మామూలుగా పప్పు లాగా అనిపిస్తుంది అండి కడుపు ఉబ్బడము. కొంచెం స్పైస్ ఉంటే కొంచెం వేసుకొని తిన్నా సరిపోతుంది. పప్పు అయితే కూరలాగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఎప్పుడు చెప్తూనే ఉంటా, పప్పు వండినప్పుడు ఇట్లా స్పైసీగా వండుకుంటా, కారం ఎక్కువ వేసి వండుకుంటా, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, పెసరపప్పు తిన్నట్టు ఉండదు, కూర తిన్నలాగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి చెప్తానే ఉంటా కదండి. ఇంకా ఇక్కడ చూసారా, కారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం నీళ్ళు ఉన్నాయండి, వాటరు కాగబెట్టిన వాటర్ అనమాట అది. ఆ వాటర్ అయితే పోసేసాను. ఇది ఇంకా సరిపోదు కదా, ఈ వాటర్ తోటి ఉడికించలేం కదండి పప్పు. ఇంకా చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, గ్లాస్ తోటి అయితే ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి అన్నమాట. కొంచెం పలుకుంటుందండి పప్పు, కొంచెం చారులాగానే ఉండాలి. ఇంకంతా దగ్గరికి అయిన తర్వాత మంచిగా సెట్ అయిపోతుంది. ఓకే, ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ పోసేసాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. తర్వాత వేసుకుంటాను, అంటే ఇప్పుడు వేయలేదు, ఎందుకంటే ముందే వేసుకుంటే పప్పు ఉడకదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము పప్పులో సాల్ట్ వేసుకుంటే పప్పు అనేది కంప్లీట్గా ఉడకదు అన్నమాట, అస్సలు ఉడకదు. ఉడికించుకున్న తర్వాత మనము ఇంకా దింపే ముందు సాల్ట్ అయితే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే బాగా అబ్జర్వ్ చేశాను, ఉప్పు వేసుకుంటే పప్పు అనేది అస్సలు ఉడకదు. ఓకే, చూసారు కదా, నైంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకా నానబెట్టానండి ముందే, పప్పు చేసే ముందే నానబెట్టాను దీన్ని. ఇంకా ఇదైతే ఇక బాగా గంట తిప్పేసి మరీ రుద్దుతున్నాను. ఇది పేస్ట్ లాగా కావాలి కదండి, మరీ హండ్రెడ్ పర్సెంట్ మెత్తగా కాకుండా ఏం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ అయినా సరిపోతుంది. మంచిగా రుబ్బుకున్న తర్వాత ఇక టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మా ఇంటి దగ్గర అయితే మా అమ్మ పప్పు గుత్తి అంటారు కదా అండి, పప్పు గుత్తి ఉంటుంది మా ఇంట్లో. అప్పుడు ఉండే మా చిన్నప్పుడు, ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ ఇంకా చిన్నప్పుడు అయితే పప్పు గుత్తి అనేది ఉండేది. మంచిగా దగ్గరకు ఉడికించుకొని ఆ పప్పు గుత్తితోటి మంచిగా రుబ్బేదన్నమాట. బాగా పేస్ట్ లాగా అయిపోయేదండి, గిన్నెకేసి బాగా రుబ్బేది. తర్వాత చింతపులుసు పోసుకొని కాగబెట్టుకొని తాలింపు వేసుకునేది. బాగుండేదండి అప్పటి డేస్ బాగుండేది. ఇప్పుడు మెమరీసే వేరు అసలు, చాలా టేస్టీగా ఉండేవి కూరలు కూడా. వాటర్ వెదర్ బట్టి ఉంటుంది కూర, అది నేను నమ్ముతాను ఎప్పుడైనా సరే. అలా ఊళ్ళో పోతే కూరలు చిన్నప్పలానే ఉంటాయి, పప్పు అయినా చిన్నప్పలానే ఉంటుంది. మనం చిన్నప్పుడు తిన్న వంటలు వేరు, ఇప్పుడు తినేది వేరే అండి. కంప్లీట్గా చేంజ్ అయిపోయింది మొత్తం కూడా.
సరే పప్పు అయితే ఇంకా ఉడికింది కదా ఆల్మోస్ట్. ఇక నాకు పని అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా భోజనం అయితే పెట్టించేస్తున్నాను ఆయనకి. భోజనం పెట్టించిన తర్వాత నాన్నకు తినిపించి నేను తినేస్తాను. నాన్నకు తినిపించాలండి. నాన్నకు తినిపించిన తర్వాత ఇక నేను తినేస్తాను ఫైనల్గా. ఇంకా అంతే, ఇక ఆల్మోస్ట్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. చేసేది ఏం లేదు, కాసేపు ఫోన్లు చూసుకొని హ్యాపీగా నిద్రపోతాము అంతే. ఇదండి నిన్న షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో మొత్తం షేర్ చేసుకుంటాను అంతే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడో, హ్యాపీగా ఆడుకుంటున్నాడు.